ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అఖండ విజయం సాధించారు. అప్పటి నుంచి పవన్ తనయుడు అకీరా తండ్రితోనే ఉంటున్నారు. అతన్ని రాజకీయ ప్రముఖులకు పరిచయం చేస్తున్నారు పవన్. ఇటీవలే పవన్ కళ్యాణ్ కుటుంబంతో కలిసి ప్రధాని మోదీని కలిశారు. పవన్ వెంట ఆయన భార్య అన్నా లెజ్నోవా, తనయుడు అకీరా మోదీని కలిశారు. దీనిపై renu desai ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తనకు మొదటి నుంచి బీజేపీ అంటే చాలా అభిమానమని, మోదీ పక్కన తన కుమారుణ్ణి చూస్తుంటే చాలా ఆనందంగా, ఎమోషనల్ గా ఉందని, దానిని మాటల్లో వర్ణించలేనంటూ పోస్ట్ చేశారు. మోదీ గారిని కలిశాక అకీరా తనకు ఫోన్ చేసి తన అనుభూతిని పంచుకున్నాడని రాసుకొచ్చారు. మోదీ ఆయన చాలా గొప్ప వ్యక్తి అని, తన చుట్టూ ఓ పాజిటివ్ వైబ్ ఉందని చెప్పాడని పేర్కొన్నారు. తాజాగా జరిగిన ఎన్డీఏ కూటమి నేతల సమావేశానికి పవన్ తన కుటుంబంతో సహా హాజరయ్యారు. తన కుమారుడు అకీరాను సైతం ఢిల్లీకి తీసుకెళ్లారు. కూటమి నేతల భేటీ ముగిసిన అనంతరం మోదీకి తన కుటుంబాన్ని పరిచయం చేశారు పవన్. ఈ సందర్భంగా అకీరా ప్రధాని మోదీకి నమస్కరిస్తుండగా అతని భుజంపై చెయ్యి వేసి మోదీ మాట్లాడుతున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. వీటినే ఇన్స్టాలో renu desai పంచుకున్నారు.